నమస్కారం. మనందరి ఇళ్లలో రోజు చూసే ఒక చాలా సాధారణమైన విషయం గురించి ఈరోజు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
సూర్యుడు అస్తమించే వేళ ఇంటి గుమ్మం దగ్గర ఒక చిన్న దీపం వెలుగుతూ కనిపిస్తోంది.
అవును.
చూడటానికి అది చాలా చిన్న విషయంలా, ఏదో పాతకాలం నుంచి వస్తున్న అలవాట్లా అనిపిస్తోంది. కానీ మాకందిన కొన్ని ఆధ్యాత్మిక కథనాలను చూస్తే ఈ చిన్న ఆచారం వెనుక కొన్ని పెద్ద నమ్మకాలు, చాలా లోతైన అర్థాలున్నాయని తెలుస్తోంది.
నిజమే.
అసలు ఈ చిన్న దీపానికి మన జీవితాన్ని ప్రభావితం చేసేంత శక్తి ఉందని ఆ కథనాలు ఎందుకంత బలంగా చెబుతున్నాయి?
అవును, ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. అంటే ఒకవైపు మనం సైన్స్, టెక్నాలజీ అని ఇంత ముందుకు వెళ్తున్నాం.
అవును.
మరోవైపు తరతరాలుగా వస్తున్న ఇలాంటి నమ్మకాలను కూడా పాటిస్తున్నాం. చాలామందికి ఈ రెండు వేరువేరు అనిపిస్తాయి. కానీ ఈ మూలాలను మనం కాస్త పరిశీలిస్తే ఇది కేవలం ఒక మూఢనమ్మకం కాదు. మాండిన ఒక జీవన విధానమన్నమాట. ఒక చిన్న చర్యకు ఇంత ప్రాముఖ్యత ఎందుకిచ్చారో విశ్లేషిస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది.
సరే, అయితే ఆ విశ్లేషణను మనం మొదటి అడుగు నుంచే మొదలు పెడదాం. సమయం. దాదాపు అన్ని సంప్రదాయాల్లో దీపం వెలిగిస్తారు. కానీ ప్రత్యేకంగా సాయంత్రం వేళ, అంటే సంధ్యా సమయంలో పెట్టే దీపానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మామూలుగా ఆలోచిస్తే చీకటి పడుతోంది కాబట్టి దీపం పెట్టడం సహజం.
అంతే కదా.
కానీ ఈ కథనాల్లో దీనికి కేవలం భౌతికమైన కారణం కాకుండా ఒక ఆధ్యాత్మికమైన, దాదాపు ఒక మిస్టీరియస్ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అసలు ఆ సంధ్యా సమయానికి అంత ప్రత్యేకత ఏంటి?
చాలా కీలకమైన ప్రశ్న అడిగారు. మనకు అందిన సమాచారం ప్రకారం సంధ్యా సమయం అంటే కేవలం పగలు ముగిసి రాత్రి మొదలయ్యే క్షణం కాదు.
కాదా?
కాదు. దాన్ని వాళ్ళు ఒక పరివర్తన కాలంగా చూస్తారు. ఇక్కడే మనకు సాత్విక, తామసిక శక్తుల ప్రస్తావన వస్తుంది.
ఓకే.
దీన్ని మరీ క్లిష్టంగా కాకుండా సులభంగా అర్థం చేసుకోవాలంటే సాత్విక శక్తిని మనం ఉదయాన్నే లేవగానే మనసులో ఉండే ప్రశాంతత, ఉత్సాహంతో పోల్చవచ్చు. అంతా పాజిటివ్గా ఉంటుంది.
అంటే ఒక మంచి కాఫీ తాగిన తర్వాత పని మీద ఉండే ఫోకస్ లాంటిదా?
ఖచ్చితంగా, సరిగ్గా అలాంటిదే. అదే తామసిక శక్తి అంటే బద్ధకం, నిద్రమత్తు, ఒక రకమైన జడత్వం. పగటిపూట ఉండే ఆ సాత్విక శక్తి ప్రభావం సాయంత్రమయ్యేసరికి నెమ్మదిగా తగ్గిపోతుంది. అప్పుడు రాత్రికి సహజంగా ఉండే తామసిక శక్తి ప్రభావం పెరుగుతుంది. ఈ సంధ్యా సమయం ఆ రెండూ కలిసే చోటు అన్నమాట.
అంటే ఒక శక్తి బలహీనపడి ఇంకో శక్తి బలపడుతున్న సమయం.
సరిగ్గా. ఒక రకంగా చెప్పాలంటే రెండు శక్తులు ఆధిపత్యం కోసం పోటీ పడే సమయం లాంటిది.
ఓహో, ఒక ఆధ్యాత్మిక యుద్ధక్షేత్రం లాంటిదా?
అలాగే అనుకోవచ్చు. అందుకే ఈ సమయంలో మన ఇల్లు, మన మనసు కూడా కొంచెం ప్రతికూల ప్రభావాలకు సులభంగా గురయ్యే అవకాశం ఉందని ఈ కథనాలు నొక్కి చెబుతున్నాయి.
ఆ సమయంలో మనం గుమ్మం దగ్గర దీపం వెలిగిస్తే ఆ కాంతి ఒక ఆధ్యాత్మిక ఫైర్ వాల్ లాగా పనిచేస్తుందని అంటారు.
ఆధ్యాత్మిక ఫైర్వాల్, ఈ పదం చాలా బావుంది.
అవును, ఇంట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించే ఆ తామసిక లేదా నెగటివ్ శక్తులను ఆ దీపపు కాంతి ఫిల్టర్ చేసి ఇంటి లోపల పాజిటివ్ వాతావరణాన్ని కాపాడుతుందని ఈ సమాచారం యొక్క సారాంశం.
అంటే ఇది కేవలం చీకటిని తరిమికొట్టడం కాదు, మన కంటికి కనిపించని ఒక రకమైన ఎనర్జీని మేనేజ్ చేయడం అన్నమాట.
సరిగ్గా పట్టుకున్నారు.
ఇది ఆ ఆచారానికి ఒక కొత్త కోణాన్నిస్తుంది. ఈ ఎనర్జీ మేనేజ్మెంట్ ఆలోచన నన్ను ఆ తర్వాతి ప్రశ్నకు తీసుకువెళ్తోంది. ప్రదేశం. దేవుడి గదిలో కాకుండా ప్రత్యేకంగా గుమ్మం దగ్గరే ఎందుకు? ఇంటి ప్రవేశద్వారం దగ్గరే ఈ దీపం ఉండాలని ఎందుకు అంత గట్టిగా చెప్తున్నారు?
ఎందుకంటే వాస్తు ప్రకారంగా గాని సంప్రదాయం ప్రకారంగా గాని గుమ్మమనేది కేవలం ఒక నిర్మాణ భాగం కాదు. అది రెండు ప్రపంచాలకు మధ్య ఉన్న సరిహద్దు.
రెండు ప్రపంచాలకా?
అవును, బయట ఉన్న గందరగోళ ప్రపంచానికి, లోపల ఉన్న మన శాంతియుత ప్రపంచానికి మధ్య ఉన్న ఒక గేట్వే. ఆ గేట్వే దగ్గర మనం దీపం పెట్టడం ద్వారా రెండు పనులు ఒకేసారి చేస్తున్నామని ఈ మూలాలు చెప్తున్నాయి.
అవేంటి?
ఒకటి, బయట నుంచి వచ్చే ప్రతికూలతను ఆపడం. రెండు, లోపలికి శుభాన్ని ఆహ్వానించడం.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఒకే చర్యకు రెండు ప్రయోజనాలు. బయటకు ప్రవేశం లేదు అని లోపలికి స్వాగతమని ఒకేసారి చెప్తున్నామన్నమాట.
సరిగ్గా అదే. అక్కడ దీపం వెలిగించడమంటే మనం సానుకూల శక్తులను, దైవాన్ని, శుభాలను మన ఇంట్లోకి ప్రేమతో ఆహ్వానిస్తున్నామని ఒక సైలెంట్ సిగ్నల్ పంపడం లాంటిది. మా ఇల్లు మీకు తెరిచి ఉంది, రండి అని చెప్పడం.
దీనివల్ల దైవానుగ్రహం పెరుగుతుందని అంటారు.
అవును, ఒక బలమైన నమ్మకం.
మరి ఆహ్వానం సంగతి సరే, రెండో విషయం లక్ష్మీదేవి ప్రస్తావన కూడా చాలా బలంగా వినిపిస్తుంది కదా. సాయంత్రం దీపం పెట్టకపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి రాదని పెద్దలు అంటూ ఉంటారు.
అవునవును, అది ఈ నమ్మకంలో చాలా ముఖ్యమైన భాగం. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి సంచారానికి వస్తుందని, ఏ ఇల్లైతే శుభ్రంగా దీపపు కాంతితో ప్రకాశవంతంగా ఉంటుందో ఆ ఇంట్లోకి ప్రవేశించి స్థిర నివాసం ఉంటుందని పురాణాల్లో కథలున్నాయి.
ఓ,
ఇక్కడ కాంతిని కేవలం వెలుతురుగా కాకుండా శ్రేయస్సుకు, సంపదకు, ఆరోగ్యానికి ప్రతీకగా చూస్తారు. గుమ్మం దగ్గర చీకటిగా అపరిశుభ్రంగా ఉంటే ఆ వాతావరణం దరిద్రానికి చిహ్నమని, అలాంటి చోటికి లక్ష్మీదేవి రాకుండా వెనుతిరిగి వెళ్ళిపోతుందని అంటారు.
అంటే ఇది ఒక రకంగా మన ఇంటి వాతావరణాన్ని సంపదను ఆకర్షించేలా మార్చుకోవడం అన్నమాట.
ఖచ్చితంగా.
ఒక చిన్న దీపం శుభశక్తులకు ఆహ్వానం, అశుభశక్తులకు నిరోధం రెండింటినీ ఒకేసారి సాధిస్తోంది.
ఇప్పటి వరకు బాగానే ఉంది. కానీ మనకు అందిన సమాచారంలో వాస్తుదోషాల నివారణ, దైవ కరుణ, మానసిక శాంతి గురించి కూడా చెప్పారు.
అవును.
ఇక్కడే కొంతమందికి ఇది కొంచెం అతిశయోక్తిగా అనిపించవచ్చు. ఒక చిన్న మట్టి ప్రమిద ఇంటి నిర్మాణంలో ఉన్న లోపాలను ఎలా సరిచేయగలదు?
అనిపించవచ్చు. కానీ దాని వెనుక ఉన్న తర్కాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ దీపాన్ని కేవలం ఒక వస్తువుగా కాకుండా ఒక మూలకంగా చూడాలి.
మూలకంగానా?
అవును. వాస్తుశాస్త్రము పంచభూతాల మీద ఆధారపడి ఉంటుంది గదా. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. మన ఇంట్లో ఈ ఐదింటి మధ్య బ్యాలెన్స్ తప్పితే దాన్ని వాస్తుదోషం అంటారు.
అవును.
దీపంలో ఉండేది అగ్నితత్వం. అగ్నికి శుద్ధి చేసే గుణముందని అన్ని సంప్రదాయాలు ఒప్పుకుంటాయి.
నిజమే. హోమం లేదా యజ్ఞం కూడా అదే సూత్రంపై ఆధారపడి ఉంటుంది కదా?
సరిగా. యజ్ఞమనేది ఒక పెద్ద ప్రక్రియ. ఈ చిన్న దీపం ఒక సూక్ష్మ యజ్ఞం లాంటిది అనమాట.
ఓ, సూక్ష్మయజ్ఞం.
ఇంటి ముఖద్వారం అంటే ప్రధాన శక్తి ప్రవేశద్వారం దగ్గర ఈ అగ్నితత్వాన్ని మనం ప్రతిష్ఠించడం ద్వారా శక్తి ప్రవాహంలో ఉన్న ఇంబ్యాలెన్స్లను ఇది సరిచేస్తుందని ఒక భావన. తద్వారా వాస్తుదోషాల వల్ల కలిగే నెగటివ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయని అంటారు. ఇది ఒక రకంగా ఎనర్జీ హీలింగ్ లాంటిది.
ఓకే, వాస్తు దోషాల విషయంలో ఈ అగ్నితత్వం అనే వివరణ ఒక లాజిక్ను అందిస్తోంది. మరి దైవకరుణ, శాంతి సంగతేంటి? వీటికి దీపానికి ఉన్న సంబంధాన్ని ఈ కథనాలు ఎలా వివరిస్తున్నాయి?
ఇదొక చైన్ రియాక్షన్ లాంటిది. ఆలోచించండి, ఎప్పుడైతే ఒక ఇంట్లో నెగటివిటీ, దోషాల ప్రభావం తగ్గుతుందో
అప్పుడక్కడ పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది.
సరిగ్గా. అలాంటి పవిత్రమైన, స్వచ్ఛమైన వాతావరణంలోకి దైవానుగ్రహం సులభంగా ప్రసరిస్తుందని నమ్మకం. దైవకరుణ అంటే ఆశీర్వాదాలు, రక్షణ. ఎప్పుడైతే మనం దైవానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తామో ఆయన కరుణ మనపై ఉంటుంది.
అంటే దీపం నేరుగా శాంతినివ్వదు, కాని శాంతియుత వాతావరణాన్ని సృష్టిస్తోంది.
పర్ఫెక్ట్, సరిగ్గా పట్టుకున్నారు. మన చుట్టూ ఉన్న వాతావరణం మన మానసిక స్థితిని ఎంతగానో ప్రభావితం చేస్తుందని సైకాలజీ కూడా చెప్తోంది.
అవును, నిజమే.
ఇంట్లో నిత్యం గొడవలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులుంటే మనసు ప్రశాంతంగా ఉండదు కదా. ఇవన్నీ ప్రతికూల శక్తుల ప్రభావం వల్లే జరుగుతాయని ఈ ఆధ్యాత్మిక కథనాల సారాంశం. ప్రతికూలతను, ఆ నెగటివ్ వైబ్స్ను తొలగించినప్పుడు సహజంగానే ఇంట్లో శాంతి, సామరస్యం, ప్రశాంతత నెలకొంటాయి.
దీన్ని బట్టి చూస్తే ఈ ఆచారాలన్నీ కేవలం ఎవరో చెప్పిన మూఢనమ్మకాలు కాదని, వీటికి పురాణాలు, శాస్త్రాలు, ఇంకా తరతరాలుగా వస్తున్న పెద్దల అనుభవాలు ఒక బలమైన ఆధారం ఉందని స్పష్టంగా తెలుస్తోంది.
అవును, ఒక ఆచారం వేల సంవత్సరాలుగా కొనసాగుతుందంటే దాని వెనుక బలమైన సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక కారణాలు ఉంటాయి. అది ఆచరించిన వారికి ఖచ్చితంగా ఏదో ఒక స్థాయిలో మేలు జరిగి ఉంటుంది.
అందుకే అది తర్వాతి తరానికి అందించబడింది.
ఖచ్చితంగా.
మనకొందిన ఈ సమాచారం కూడా అదే విషయాన్ని ధృవీకరిస్తోంది. ఇవి కేవలం కథలు కాకుండా ఒక జీవన విధానంలో భాగంగా మారిన నమ్మకాలు. పురాణాల్లోని ఎన్నో కథల్లో కాంతికి చీకటికి మధ్య జరిగిన సంఘర్షణను మనం చూస్తాం.
అవును,
ప్రతిసారీ కాంతి అంటే ధర్మం గెలుస్తుంది. ఆ భావన నుండే ఈ ఆచారం పుట్టి ఉండవచ్చు.
నిజమే. మనం జరుపుకునే అతి పెద్ద పండుగ దీపావళి కూడా ఇదే సూత్రంపై ఆధారపడి ఉంది కదా. చీకటిపై వెలుగు సాధించిన విజయం.
అవును, మీరు చాలా మంచి పోలిక తెచ్చారు. దీపావళి అనేది ఏడాదికి ఒకసారి జరుపుకునే ఒక సామూహిక వేడుక అయితే, గుమ్మం ముందు వెలిగించే ఈ చిన్న దీపం ప్రతిరోజూ మనం జరుపుకునే ఒక వ్యక్తిగత వేడుకలాంటిది.
ప్రతిరోజున?
అవును, ప్రతిరోజూ మన జీవితంలోకి, మన ఇంట్లోకి వెలుగును, విజయాన్ని ఆహ్వానించే ఒక నిరంతర ప్రక్రియ. పెద్దలు చెప్పే అనుభవాలు కూడా దీనికి బలాన్ని చేకూరుస్తాయి. సాయంత్రం దీపం పెట్టమ్మా, ఇంటికి మంచిది అని అమ్మమ్మలు నానమ్మలు చెప్పే మాటల వెనుక ఇంతటి శాస్త్రం, అనుభవం దాగి ఉన్నాయి.
అది కేవలం ఒక మాట కాదు, తరతరాల అనుభవసారం అన్నమాట.
సరిగ్గా.
కాబట్టి ఈ మొత్తం చర్చను ఒక్కచోటికి చేరిస్తే, ఇంటి గుమ్మం ముందు సాయంత్రం వెలిగించే ఒక చిన్న దీపం మనకందిన ఈ సమాచారం ప్రకారం కేవలం ఒక ఆచారం కాదు, అది ఒక స్పిరిచువల్ హైజీన్.
మంచి పదం.
ఇంటి శక్తిని కాపాడే ఒక రక్షణ కవచం, సంపదను శ్రేయస్సును ఆహ్వానించే ఒక సాధనం మరియు కుటుంబంలో శాంతిని నెలకొల్పే ఒక శక్తివంతమైన ప్రక్రియగా వర్ణించబడింది.
అవును, ఇక్కడ మనం గమనించాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఈ ఆచారంలో ఉన్న సరళత.
నిజమే.
దీనికి పెద్దగా ఖర్చులేదు, విపరీతమైన సమయం పట్టదు, ఎటువంటి ఆడంబరం అవసరం లేదు. కేవలం ఒక చిన్న ప్రమిద, కొంచెం నూనె, ఒక ఒత్తి. ఇంత చిన్న ప్రయత్నంతోనే ఇంతటి గొప్ప ఆధ్యాత్మిక ప్రయోజనాలను పొందవచ్చని చెప్పడం ఈ కథనాల ప్రత్యేకత.
అవును,
ఇది ఆధ్యాత్మికత అనేది ఎవరికో కొందరికి మాత్రమే పరిమితం కాదని, అది అందరికీ అందుబాటులో ఉండాలనే ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది.
చాలా బాగా చెప్పారు. ఈ చర్చలను ముగించే ముందు శ్రోతలకు ఒక ఆలోచనను మిగిల్చి వెళదాం.
తప్పకుండా.
ఈ దీపపు కాంతి అనేది కేవలం మన ఇంటి బయట ఉన్న భౌతికమైన చీకటిని మాత్రమే కాదు, మన లోపల పేరుకుపోయిన అశాంతిని, భయాలను, సందేహాలను కూడా తొలగించగలదని ఈ సమాచారం పరోక్షంగా సూచిస్తుంది. ఈ కథనాలు ఇంటి గుమ్మాన్ని శుభ్రపరిచి దీపం పెట్టడం గురించి చెబుతున్నాయి. మరి మన మనస్సు అనే గుమ్మాన్ని రోజూ శుభ్రం చేసుకోవడానికి, అక్కడ మనలో స్పష్టత అనే దీపాన్ని వెలిగించడానికి మనం ఎలాంటి చిన్న చిన్న ఆచారాలను అలవాటు చేసుకోవచ్చు? ఆలోచించండి.